ఏం చేస్తున్నావు సారిక? ఇగో సారిక అయితే ఇగో అన్నీ ఇంకా సదురుతూనే ఉంది. ఎంత చదివినా ఒడుస్తలేదు.
ఈ గోల్డ్ బాక్సులు లోపల పెడుతుంది.
ఇగో ఇప్పుడు అంతా జ్యువెలరీ చదురుకుంటుంది. ఇగో చూడండి, ఇంకా చదివినా ఎంత గందరగోళంగా ఉందో చూడండి. దాదాపు అయిపోయినట్టే, లాస్ట్కి వచ్చింది.
హాయ్ హలో గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. So very welcome back to Sarika Revanth channel. So ఈరోజు వచ్చేసి సండే. సండే రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నా. సో చూడండి, ఇంకా చిన్న చిన్న సామాన్లు అయితే ఉన్నాయి, అవన్నీ సర్దేటివి, అవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేయాలి అనుకుంటున్నా. చూద్దాము. ఈరోజు ఇప్పుడైతే టీ పెట్టేసుకున్నా ఫస్ట్. తర్వాత ఇక్కడైతే మిషన్ కూడా స్టార్ట్ చేసేసిన, ఎందుకంటే కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మిషన్ కూడా స్టార్ట్ చేసిన, ఈ మిషన్ వర్క్ కూడా అయిపోతుంది. సో ఈరోజు అయితే ఆ మిషన్ తీసేసి కొత్త మిషన్ అయితే రాబోతుంది. కొత్త వాషింగ్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా ఈరోజు. ఈరోజు కొత్త వాషింగ్ మిషన్ తెద్దా తేవాలి, ఎందుకంటే అదంతా పాడైపోయింది. సో ఇక్కడైతే టీ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే టీ అయితే అవుతుంది. ఇక్కడ పాలు అయితే పెట్టేసింది మా మమ్మీ పెట్టింది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇది ఏంటి, కొర్రల పిండి అనమాట. కొర్ర దోశ ఆర్ ఇడ్లీ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఎవరికి ఏది కావాలంటే అదైతే పెట్టేస్తాం ఫాస్ట్గా. సో ఇంకా చట్నీ కూడా చేయాలి. సో ఇదన్నమాట. టిఫిన్ అవుతుంది. ఏం టిఫిన్ అవుతుందో చూద్దాం. ఏం టిఫిన్? దోశ,
దోశ
కొర్రల దోశ,
కొర్రలు మినపప్పు కలిపి రుబ్బిన, రాత్రే రుబ్బి పెట్టుకున్నాము.
కొర్రలు మినపప్పు కలిపి దోశ, పల్లీ చట్నీ, దోశ. సో మా సండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. సో నెక్స్ట్ ఇంకా కర్రీ, ఏం కర్రీ ఏంటి అనేది
ఇగో రేవంత్కి అయితే పెట్టిన, ఫస్ట్ రేవంత్కి పెట్టాలి, ఒప్పుకోడు లేకుంటే రేవంత్.
రేవంత్ పెట్టాలి ఫస్ట్. కానీ వేడైతే ఘోరంగా వేడి చంపుతుంది, పిచ్చిలేస్తుంది వేడికి మాకైతే. ఎప్పుడు వర్షం పడుతుందా అని చూస్తున్నాము. వర్షాలే లేవు కరీంనగర్లో అసలు. వర్షం పడితే బాగుండు, అంతటా పడుతుందట కానీ హైదరాబాద్లో అటు ఇటు, ఈ కరీంనగర్ ఈ విలేజెస్లలో అయితే పడట్లేదు. దోశ అమ్మ దోశ, కొర్రల దోశ హెల్త్కు మంచిది. ఏం చేస్తున్నావు అంటున్నా, బాటిల్స్ నింపుతున్నావా? ఇక్కడ వచ్చేసి సాంబార్. నేను వంట చెయ్యక దాదాపుగా నెలన్నర రోజులు అవుతుంది. మళ్ళీ వంట ఎట్లా చేసుకోవాలో ఏమో. అంతకుముందు నెల రోజుల హాలిడేస్కి వెళ్ళినప్పుడు మధ్యలో ఒక ఫోర్ డేస్ ఏమో చేసుకున్నట్టున్నాము. ఇంటికి వచ్చినాక అది కూడా హడావిడిలో ఏం తిన్నామో ఏమో కూడా అర్థం కాలే అప్పుడు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి వారం పది రోజుల నుంచి అయితే మా మమ్మీ చేస్తుంది. ఇక పోయినాక నేనే చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలో ఏమో.
మర్చిపోయినా వంట గుర్తుందో లేదో. సో ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ పూజ పోపుల డబ్బా, పసుపు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నమాట. ఇది నిన్న
నిన్న తీసి పెట్టినా కదా మామిడికాయ గుజ్జు, ఇది ఎందులో అయినా వేసుకోవచ్చు.
సరిపోతుందా మరి పులుపది?
ఇప్పుడు నేను పప్పులో వేస్తున్నా, టమాటా పప్పులో టమాటాలు వేసిన. ఇప్పుడు పులుపు వేసుకోవాలి.
ఓహో, టమాటా పప్పు పప్ప నేను సాంబార్ అనుకుంటున్నా.
చింతపండు వేస్తాం కదా, చింతపండు బదులు ఈ మామిడికాయ రసం.
Super super. నేను సాంబార్ అనుకుంటున్నా అప్పటి నుంచి, టమాటా పప్పట. మేమైతే స్కూల్కి వెళ్తున్నాం రోహిత్కి యూనిఫామ్ తీసుకుందామని. సో వాకబుల్ డిస్టెన్సే, మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది స్కూలు, అందుకనే నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను, రోహిత్, మా సార్. కానీ ఎండ అసలు, వర్షం వచ్చినట్టు పెద్ద మబ్బు చేసింది కానీ వర్షం లేదు ఏం లేదు, మురిపించిపోయింది. అమ్మయ్య వర్షం పడుతుంది అనుకున్నా కానీ వర్షం లేదు ఏం లేదు. బా గోరింటాకు చెట్టు కూడా సూపర్, ఏమన్నా ఉందా వస్తుంది. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాం, చూస్తూ ఉండండి. కొత్త స్కూల్ కదా, కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉంది. కింద అయితే కంప్లీట్ అయిపోయింది పిల్లల వరకు. ఇటుగా చెట్టు సౌండ్ వస్తుంది. డిజిటల్ రూమ్స్ అనమాట, అంతా ఏసీ రూమ్స్. సో తీసేసుకున్నాం డ్రెస్, డ్రెస్ అయితే తీసేసుకున్నాం. టెక్స్ట్ బుక్ అయితే తెచ్చినాం కిందనే, క్లాస్ రూమ్స్ అన్నీ కిందనే. ఇక్కడ సెక్షన్స్ లేవు, అన్నీ ఒక్కొక్క క్లాసే, ఒక్కొక్క క్లాస్కి ఓన్లీ థర్టీ మెంబర్సే, థర్టీ వన్ మెంబర్ని కూడా వీళ్ళు తీసుకోవట్లేదు. నాకు అది బాగా నచ్చింది అసలు. ఒక్క క్లాస్కి thirty, no sections, only one section, only ninth వరకే ఉంది, నెక్స్ట్ టెన్త్ చేస్తారనమాట. బాగుంది స్కూల్ చూడండి.
మేమైతే ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే తీసుకుందామని చెప్పేసి కరీంనగర్ క్రోమా వెళ్తున్నాము. సో చూడాలి, క్రోమాలో తీసుకుంటామా మరి లేదంటే వేరే షాప్స్ are బజాజ్లో తీసుకుంటామా చూడాలి. మేమైతే ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము, చూస్తూ ఉండండి.
మేమైతే ఇప్పుడు క్రోమాకి అయితే వచ్చేసినాం అనమాట. క్రోమాలో వాషింగ్ మిషన్ తీసుకుందామని క్రోమాకి వచ్చినాం. ఈ క్రోమా పైనే ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వాషింగ్ మిషన్స్ ఏమున్నాయి ఏంటి అనేది చూద్దాం లోపలికి వెళ్ళి. పక్కనే క్రీమ్ స్టోన్ ఉంది, ఐస్ క్రీమ్ తింటే బాగుండని ఉంది, కానీ చూడాలి మా వారు ఏమంటారో. ఎందుకంటే ఈవినింగ్ టైంలో వచ్చినాం, మళ్ళీ లేట్ అయిపోతుంది. పిల్లలు మా మమ్మీ ఇంట్లో ఉన్నారనమాట. సో ఫాస్ట్గా వెళ్ళాలి. సో ఆటోలో వచ్చినాం అనమాట అక్కడ విలేజ్ నుంచి. ఇంకా ఇక్కడికి రావడానికి టైం అయింది. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా మిషన్స్, చిన్న మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా, అంటే ఎక్కువ స్పేస్ కాకుండా చిన్న మిషన్ చూద్దాం ఏ మోడల్స్ ఉండే. ఇక్కడ లేకపోతే మాత్రం బజాజ్ వెళ్దాం అనుకుంటున్నాం. ఒకవేళ టైంని బట్టి తొందరగా ఇక్కడ లేవు సార్ అని అన్నారంటే ఇమీడియట్గా బజాజ్ వెళ్తాం, లేదు అంటే ఇంకా ఇక్కడే సెలెక్ట్ చేసుకుంటాం. సో క్రోమాకి అయితే వచ్చేసినాం, చూసిర్రు కదా క్రోమాలో వాషింగ్ మిషన్స్ అయితే చూడాలి. సో మా సార్ ఆటో పేమెంట్ చేస్తున్నారు. క్రోమాలోకి వెళ్ళి వాషింగ్ మిషన్స్ అయితే చూసేద్దాం, వచ్చేయండి.
ఇది కన్వర్టబుల్ మోడ్ వస్తుంది, ఓన్లీ కన్వర్టబుల్ మోడ్ వస్తుంది. ఫైవ్ ఫైవ్ వస్తుంది, ఫైవ్ ఇన్ వన్. నార్మల్గా నేను ఆ డోరు ఒక డోర్ ఓపెన్ అవుతుంది, దానిలో ఓపెన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, దేని దానికి సపరేట్ ఉంటుంది.
రోహిత్ ఏం చేస్తున్నావు?
పనుకుంటున్నా.
వీళ్ళిద్దరు సేమ్ సేమ్ షర్ట్లు వేసుకుని చూడండి, మిస్సీ షర్ట్స్, గోవా షర్ట్స్ అనమాట. గోవాలో కొన్నాం షర్ట్స్.
ఇవా
ఇప్పటి వరకు ఇద్దరిని కలిపి వీడియో తీయలేమో, ఇద్దరు కొట్లాడుకుంటారు ఇద్దరు చూడండి. ఏమో రేవంత్ అన్నను కొడుతుండు, అన్న ఈయనను కొడుతుండు.
ఒకటి
మిస్సీ షర్ట్స్ దగ్గరికి రా రోహిత్. ఏం చేస్తుర్రు రేవంత్? ఏం చేస్తున్నావు రేవంత్? రేవంత్ని చూపియండి, రేవంత్ని చూపియండి అంటారు కదా. ఇగో రేవంత్. రేవంత్ బిజీ బిజీ అయిపోయిండు వారం రోజుల నుంచి, అందుకే చూపిస్తలేడు. ఇక ఇప్పటి నుంచి వస్తాడు వీడియోలల్లో. ఇడ్లీ కూడా వేసుకోవచ్చు కదా.
ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు. ఏ ఎందుకురా ఇక మళ్ళీ దవాఖాన వెళ్తే బాగుంటుంది.
ఇక ఈయనైతే ఆయన ఆట ఆయనదే, రేవంత్ నిద్ర రేవంత్దే. ఇక మేము మా పని మేము చేసుకుంటున్నాం, ఇంకా ఒడవలే పని.
చాయ్ బిస్కెట్.
D P G
ఇప్పుడైతే గుడ్ ఈవినింగ్, ఈవినింగ్ అయింది, సిక్స్ థర్టీ అవుతుంది.
बरोबर.
ఇప్పుడైతే చాయ్ పెట్టుకున్నాం విత్ గుడ్ డే బిస్కెట్స్. చాయ్ తాగి ఇంకా మళ్ళీ ఈవినింగ్ వర్క్స్ అయితే చేసుకోవాలి. మీరందరు చాయ్ తాగిరా?